రోజు అన్ని ట్రేడ్ యూనియన్లు
A I T U C.
ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలు, అసంఘటిత కార్మికులు, సెకండ్ ఏఎన్ఎంలు కానీ, మున్సిపాలిటీ కార్మికులు కానీ, అన్ని కార్మికుల సమస్యలు గత ప్రభుత్వాలు కూడా ఎన్నిసార్లు సమ్మెలు, ధర్నాలు, రస్తారోకోలు చేసినా అలా డిమాండ్లు పరిష్కరించలేదు. కమిటీల పేరుతోని కాలయాపన చేసింది ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం అన్నా ఈ అసంఘటిత కార్మికుల సమస్యలను ఏ డిమాండ్లు అయితే ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లు పరిశీలించాలని చెప్పేసి ఇలా ఏఐటీసీ తరఫున ఏఐటీ జిల్లా కార్యదర్శిగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ ప్రభుత్వం కూడా ఈ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించ పరిష్కరించాలి. మరి గత ప్రభుత్వం కూడా పది సంవత్సరాలు కమిటీల పేరుతో కమిటీల పేరుతోని కాలయాపన కాలం గడిపింది. మరి ఆ ప్రభుత్వం కార్మికులతోనే కార్మికుల కార్మికులతోనే కార్మికులతోనే ఆ ప్రభుత్వం కూలిపోయింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మరి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.